NDA కూటమి ఇచ్చిన హామీల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్ స్టేట్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే గల్లా మాధవి తెలిపారు.
బ్రాడీపేటలోని మాస్టర్ మైండ్స్ క్యాంపస్ లో జరిగిన మెగా జాబ్ మేళాలో ఎమ్మెల్యే గల్లా మాధవి, స్కిల్ డెవలప్మెంట్ అధికారి సంజీవరావు, మాస్టర్ మైండ్స్ అధినేత మట్టుపల్లి మోహన్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి నిరుద్యోగులకు 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చేందుకు కసరత్తు చేస్తుందని చెప్పారు. దానిలో భాగంగానే పశ్చిమ నియోజకవర్గంలో మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నామని తెలిపారు. జిల్లా వ్యాప్తంగా 1400 మంది యువత ఈ జాబ్ మేళాలో పాల్గొన్నారని అన్నారు. ఈ మేళాలో దాదాపు 20 కంపెనీలు పాల్గొన్నాయన్నారు. ప్రతి నిరుద్యోగి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. జాబ్ రాని వారు అధైర్యపడాల్సిన పని లేదని, వారిలో నైపుణ్యం పెంచేందుకు జిల్లాలో 4 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
ఏర్పాటు చేసుకుంటున్నాము. స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గారు నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా మేయర్ కోవెలమూడి రవీంద్ర గారి ఆధ్వర్యంలో ఈ మెగా జాబ్ మేళాని గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో మనకి మోహన్ కృష్ణ గారి సహకారంతో వారి క్యాంపస్ వారి వెనుకగా ఇవ్వడం వల్ల ఇక్కడ చాలా చక్కగా ఈ యొక్క మెగా జాబ్ మేళాని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దాదాపుగా ఇప్పటికే ఒక 1400 పైగా అందరూ కూడా పార్టిసిపెంట్స్ వచ్చున్నారు, వాళ్ళు రిజిస్ట్రేషన్స్ చేసుకున్నారు. అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని చాలా చక్కగా వినియోగించుకున్నారు. ఇంకా కూడా రిజిస్ట్రేషన్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి, మనకి ఎంట్రన్స్ దగ్గర ఏర్పాటు చేశారు. అయితే గుంటూరు పశ్చిమ నియోజకవర్గం, అదేవిధంగా దాని చుట్టుపక్కల ప్రాంతాల అన్నింటి నుంచి కూడా ఈరోజు అన్ఎంప్లాయిడ్ యూత్ అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది. మరి the minimum salary 10,000 నుంచి 40,000 వరకు కూడా ఈ రోజు అందించే కంపెనీలు అందరూ కూడా ఈ రోజు ఇక్కడ హాజరై ఉన్నారు. వాళ్ళందరూ కూడా వీళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ముందుగా ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత 6వ సంతకంగా స్కిల్ సెన్సస్ మీద సంతకం పెట్టడం జరిగింది చంద్రబాబు నాయుడు గారు. దాని ముఖ్య ఉద్దేశం రానున్న ఈ 5 సంవత్సరాల్లో 20 లక్షల జాబ్స్ ని అందించాలి, అన్ఎంప్లాయిడ్ రహిత స్టేట్ గా మన ఆంధ్ర రాష్ట్రాన్ని చేసుకోవాలి, ఎక్కడ కూడా నిరుద్యోగి ఉండకూడదు, అయితే ఒక ఉద్యోగిలా లేదంటే ఒక ఎంటర్ప్రైనర్ లాగా మారాలి.
మంచి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి, అలానే వీళ్ళకి దశ దిశ చెప్పినటువంటి మేడం గారికి, అలానే గల్లా మాధవి గారికి కృతజ్ఞతలు. రెండు పాయింట్లు చెప్తాను. ఒకటి, మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు దేశాన్ని ప్రేమించాలి, లేదా దేశానికి భారం కాకుండా ఉండాలి, లేదా దేశ సేవ చేయాలి అంటే మనం నిరుద్యోగంగా పాల్గొనకుండా, సైనికులు అయి ఉండకుండా, భారంగా లేకుండా మనం ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేస్తారు. ప్రతి ఒక్కరు కూడా దేశ సేవ చేస్తారు. సో అలాంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు స్కిల్స్ నేర్పించి జాబ్స్ కూడా ఇప్పిస్తున్నారు. సో ఆయన ఉన్నటువంటి కళని నిర్వర్తించేటువంటి లేదా నెరవేర్చేటువంటి ప్రక్రియ ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్.
అండ్ లోకేష్ గారిని కలిసినప్పుడు మేము చాలా క్యాషువల్గా ఒక మాట అన్నాం, సార్ 20 లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారు మేనిఫెస్టోలో పెట్టారు కదా, దానికోసమేనా అంటే 20 కాదు, 20 అనేది అఫీషియల్, 20 దాటి మనం ఇవ్వాలి, మనం ఎంతో బాకీ ఉన్నాం, ఎక్కువ మంది యూత్ మనకు ఓట్లు వేసి గెలిపించారు అన్నారు. సో నాయకులకు ఉన్నటువంటి నిబద్ధత, వీళ్ళకు ఉన్నటువంటి పట్టుదల వల్లే ఈ రోజు నాకు ఇటువంటి ఒక స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మీద వచ్చింది. మేడం చెప్తారనుకున్నా, చాలా మంచి పాయింట్ చెప్పారు. జీతాల కోసం వెయిట్ చేయకుండా మీకు అందుబాటులో ఉన్న ఉద్యోగం జాయిన్ అవ్వండి, స్కిల్ పెంచుకోండి, వర్క్ నేర్చుకోండి. నిజమైన ఆస్తి ఏంటంటే వర్క్ నేర్చుకోండి, వర్క్ మ్యాన్షిప్. ఆస్తి ఏంటంటే స్కిల్. ఆ తర్వాత జాయిన్ అయిన కంపెనీలో ఒక 1 మంత్ ముందు చెప్పి మరి వాళ్ళు కూడా విరాళాలు తెచ్చుకోవాలి కదా.